ఎస్, నమస్కారం అండి అందరికీ. ఆ, నా పేరు సంగీత దేవులపల్లి. ఆ, నేనైతే ఒక టీచర్, ఒక ఇన్ఛార్జ్, ఒక వైస్ ప్రిన్సిపల్ అండ్ ఒక అకాడమిక్ కోఆర్డినేటర్గా ఒక ఇరవై ఐదు సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది. మా సార్ వచ్చేసి దేవులపల్లి వెంకట అజయ్. తనైతే ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఒక ట్వంటీ ఇయర్స్ వర్క్ చేశారు. ఈ రోజుకే టెన్ ఇయర్స్ కంప్లీట్ అయింది. బ్యాంకులో మొత్తం థర్టీ ఇయర్స్ ఆఫ్ సర్వీస్ అయిపోయింది ఈ రోజుకి. సో ఇక్కడ వచ్చేసి చూడండి, అందరూ ఒకటే చెప్తున్నారు. నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఫస్ట్ గోక్రౌన్కి నేనేంటంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సో మేము అటెండ్ అవ్వడం జరిగింది ఒక ఎనిమిది మందితో, ఓకేనా, బిజినెస్ పార్ట్నర్స్. సో ఆ రోజు ఏంటి అంటే ఒక డ్రీమ్ అనేది చేసుకోవడం జరిగింది. ఆ, ఏంటి అంటే ఒక రిజర్వ్ సీట్ మనకంటూ ఉండాలి అనేటువంటి డ్రీమ్ చేసుకున్నాము. నెక్స్ట్ గోక్రౌన్కి వచ్చే వరకే వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ తోటి మేము ఇక్కడ యూసీడీ లెవెల్లో ఉండడం జరిగింది. ఇది థర్డ్ గోపురం నాది వచ్చేసి D C D. First month cheque five ninety nine rupees, highest cheque వచ్చేసి రెండు లక్షల డెబ్బై మూడు వేల నాలుగు వందల ఆరు రూపాయలు, ఓకేనా. సో దీని ద్వారా ఫారిన్ ట్రిప్స్ మేము కూడా వెళ్ళి రావడం జరిగింది. దుబాయ్ వెళ్ళాను, థైలాండ్ వెళ్ళాను, గోవా కూడా కంప్లీట్ చేసుకొని వచ్చినాం. మళ్ళీ గోవా కూడా వెళ్ళి రావడం జరిగింది, ఓకేనా. సో బయట ఎక్కడ కూడా లేనటువంటిది ఇందులో నాకు నచ్చింది ఏంటి అంటే, ఇప్పుడు మనకు చెప్తున్నారు కదా, ఆ, మన ప్రభుత్వం కూడా వికసిత్ భారత్ అని చెప్తున్నారు కదా, Make in India, made in India. ఏదైతే యూత్ అండ్ ఉమెన్ ఎప్పుడైతే ఎంపవర్ అవుతుందో ఆటోమేటిక్ గా మన సొసైటీ వస్తుంది, మన దేశం కాదు కదా మన ప్రపంచాన్ని కూడా మనం జయించవచ్చు, అవునా కదా? సో అంత పెద్ద అవకాశం మనం ఒక్కడం తలుచుకున్నాం అనుకోండి, లక్షల మందికి మనం ఇక్కడ ఉపాధి కల్పించవచ్చు. ఈ ఉద్దేశంతో నేను వర్క్ చేయడం జరిగింది. నన్ను ఈ బిజినెస్ కి పరిచయం చేసింది సయ్యద్ ఇమాం సార్ అండ్ నజ్మా మేడం. అందరు గ్రేట్ రౌండ్ ఆఫ్ ఎవరైతే అప్లయన్స్ ఉన్నారో, next S P Bala sir and winning team system కి అయితే చాలా చాలా ధన్యవాదాలు. ఒక రోజులో నేను స్కూల్లో బుక్స్ లో నేను సైన్ పెట్టేటువంటిది ఈ రోజు ఆటోగ్రాఫ్ చేస్తున్నామంటే, మనం భూమి మీదకి వచ్చినమా వెళ్ళినమా అని కాదు, చరిత్రలో మనకంటూ ఒక పేజీ ఉండాలి. కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సక్సెస్ ప్రొఫైల్లో మీకంటూ ఒక పేజీ ఉండాలి. ఈ రోజు ఎవరైతే ఈవినింగ్ వెళ్తారో ఇక్కడే మీరు ఒక డ్రీమ్ అనేది చేసుకొని వెళ్ళండి. రాబోయేటువంటి వన్ ఇయర్ లో నేను ఏ డ్రీమ్ ఫుల్ఫిల్ కావాలనేది తీసుకోండి, వర్క్ చేయండి, రండి, కలిసి వర్క్ చేద్దాం అండ్ కలిసి సక్సెస్ అవుదాం. Thank you. Back to next leader.